వెల్కమ్ టు డ్రీమ్ నా పేర్ లుంబిని కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారా చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ఇష్యూ అయినా అన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ అన్ని కాంబినేషన్ ఆఫ్ థెరపీస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఒకే దగ్గర డాక్టర్ గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ సో ఆల్రెడీ వినే ఉంటారు దీనికి సంబంధించిన ఎంక్వైరీస్ కూడా చాలా వస్తున్నాయి కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఇంత మందికి ఉన్నాయా అని అనిపించేలాగా ఉంది సో వాటికి సంబంధించిన డీటెయిల్డ్ అనాలిసిస్ అండ్ ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏంటి ఎలా ట్రీట్ చేస్తారో అవన్నీ అడిగి తెలుసుకుందాం మాతో పాటు డాక్టర్ గుప్తా గారు ఉన్నారు సార్ నమస్కారం సార్ సార్ నిజంగా లాస్ట్ టైం మీ వీడియోస్ నేను చూశాను చాలా మంది అప్రోచ్ అవుతున్నారు అంటే ఎంక్వైరీస్ కూడా ఇన్ వస్తుంటే కిడ్నీ సమస్యలు నిజంగా ఇన్ని ఉన్నాయా అనిపిస్తుంది సో చెప్పండి కిడ్నీ ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అండ్ మేజర్ గా కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటేనే డయాలసిస్ అంటారు అట్లాగే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటూ ఉంటారు అవును అసలు సూది లేకుండా ఇంత న్యాచురల్ పద్ధతిలో ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు అవునమ్మా యాక్చువల్ గా ఏంటంటే మేము చాలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నాము ఓకే ఏంటంటే కిడ్నీ గురించి అలోపతిక్ లో చాలా ట్రీట్మెంట్ లేదు అరౌండ్ ద వరల్డ్ దే ఓన్లీ డూ ఏ సమ్ ట్రీట్మెంట్ అండ్ ఫైనల్లీ దే కమ్ ఎట్ ఎండ్ విత్ డయాలిసిస్ దెన్ ఫాలోడ్ బై కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కాబట్టి మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నాము మా వెల్నెస్ సెంటర్లో వీ హ అన్ని స్పెషలిస్ట్ ఉంటారు ప్రపంచం ఐ ట్రావెల్డ్ అరౌండ్ ద వరల్డ్ ప్రపంచంలో ఉన్న స్పెషలిస్ట్ అందరు మాతోనే ఉన్నారు హోమియోపతి డాక్టర్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఆక్యూపెషర్ డాక్టర్ ఆకుపెంచర్ డాక్టర్ సింగీర్ డాక్టర్ లీచ్ డాక్టర్ కైరో డాక్టర్ ఫిజియోథెరపీ డాక్టర్ లీడింగ్ డైటీషియన్ అండ్ సో మెనీ స్పెషాలిటీస్ మేమందరం కలిపి ఒక్క రూఫ్లో ఉన్నాం కాబట్టి కిడ్నీ పేషెంట్స్కు తప్పకుండా మేము అన్ని పద్ధతుల టుగెదర్ ఇంటిగ్రేట్ చేసి టీచ్ చేస్తున్నాం కాబట్టి రిజల్ట్స్ ఆర్ మచ్ బెటర్ దెన్ ఎనీవేర్ ఇన్ ద వరల్డ్ మా దగ్గరికి పేషెంట్స్ కెనడాకి వెళ్ళి వస్తున్నారు యుఎస్ నుంచి వస్తున్నారు తెలంగాణ నుంచి వస్తున్నారు ఆంధ్రా నుంచి వస్తున్నారు డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ వరల్డ్ ఇండియా నుంచి వస్తున్నారు వీ హ్యావ్ వాట్ ఇన్ పేషెంట్స్ కూడా ఉన్నారు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ పేషెంట్స్కి ఇన్ పేషెంట్స్ కూడా ఇంతకు ముందు లేకుండే మెనీ పేషెంట్స్ ఆర్ స్టేయింగ్ నియర్ బై హోటల్స్ డాక్టర్ గారు మీరే స్టార్ట్ చేయమంటే మేము జస్ట్ వి ప్రొవైడెడ్ సమ్ ఫెసిలిటీ సో రిజల్ట్స్ ఆర్ ఒక ఫిఫ్టీన్ డేస్లోనే వాళ్ళకు చాలా రిజల్ట్స్ వస్తుంది ఆయాసం తగ్గుతుంది వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది వాపు తగ్గుతుంది స్వెల్లింగ్ తగ్గుతుంది చాలా వరకు రిలీఫ్ అయిపోతున్నారు రిలీఫ్ అయిపోతున్నారు ఈ కిడ్నీతో పాటు మేము ఏం చేస్తున్నామంటే మన ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఒక పేషెంట్ వచ్చారనుకోండి ఫస్ట్ హోమియోపతిక్ డాక్టర్ చూస్తారు తర్వాత ఆయుర్వేదిక్ డాక్టర్ చూస్తారు ఆక్యుపెన్షన్ డాక్టర్ చూస్తారు ఆక్యుపెషర్ డాక్టర్ చూస్తారు డైటీషియన్ చూస్తుంది చూసేసి ఇది విల్ ప్లాన్ దానికి ఏం ఫుడ్ ఇవ్వాలి తర్వాత లాస్ట్లో యోగా డాక్టర్ కూడా ఉంటాడు ప్రొఫెషనల్ యోగా టీచర్ ఆమెకు ఆ కిడ్నీ సంబంధించిన ఎక్సర్సైజెస్ చూపిస్తుంది ఐ వాంటెడ్ టు షేర్ ఆల్ ద ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకుల గురించి ఫస్ట్ థింగ్ ఏంటమ్మా మన ఫుడ్ ఈజ్ మెడిసిన్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు అందరికి చూపించేది ఇది రామవనం లాగా పనిచేస్తుంది దీన్ని సొరకాయ అంటారు ఆన్గయ అంటారు సొరకాయ అంటారు ఇది కిడ్నీ పేషెంట్స్ మేము లంచ్లో మెయిన్ మీల్ లాగా ఇస్తాం ఫుడ్ మామూలుగా కర్రీ ఇంత తీసుకుంటాం కదా ఆల్మోస్ట్ ఒక ఒకటి ఒకటి లాగా ఇస్తే మెయిన్ గా మెయిన్ గా నైన్టీ పర్సెంట్ ఇస్తాము తర్వాత వెజిటేబుల్స్ ఇస్తాము బార్లీ ఇస్తాము వేరే ఇస్తాము దట్ ఈస్ అ మోస్ట్ ఇంపార్టెంట్ ఆఫ్టర్నూన్ ఇది ఇస్తాము నైట్ ఏమో బీరకాయ బీరకాయ అంటారు ఇది మెయిన్ ఫుడ్ దిస్ ఇస్ లంచ్ టైం దిస్ ఇస్ డిన్నర్ దిస్ డిన్నర్ ఈ రెండు వెజిటేబుల్స్ ఒక ఫిఫ్టీన్ డేస్ లో చాలా వరకు క్రియాటి తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది వెరీ వెరీ ఎఫెక్టివ్ ఓన్లీ థింగ్ సోరకాయ మాత్రం ఒక లక్షలో ఒక్కొక్కసారి చేదు వస్తుంది సో బిఫోర్ ఈటింగ్ దిస్ యూ షుడ్ టేస్ట్ ఇట్ టేస్ట్ చేసి జ్యూస్ చేయాలి ఒక చేకోండి తీసుకోవద్దు లక్షలు రెండు లక్షల్లో ఒకటి వస్తుంది సో దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేవు ఈవెన్ హార్ట్ పేషెంట్స్ కూడా దీనివల్ల బ్లాక్స్ క్లియర్ అవుతున్నాయి కొలెస్ట్రాల్ తగ్గుతుంది ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతుంది మేము ఎన్నో సైంటిఫిక్ పేపర్స్ తయారు చేసాము మా దగ్గర టెస్ట్ మోన్యల్స్ కూడా ఉన్నాయి సో కిడ్నీ పేషెంట్స్కు ఆఫ్టర్నూన్ సోరకాయ నైట్ బీరకాయ ఇస్తున్నాము దాంతోపాటు మేము పేషెంట్స్కు ఫుడ్లో మేము రైస్ అండ్ చపాతీ ఇవ్వడం లేదు ఫర్ ఫిఫ్టీన్ అట్లీస్ట్ వన్ ఆర్ టూ మంత్స్ వరకు క్యూరే వరకు రైస్ అండ్ చపాతీ బదులు బార్లీ బార్లీ అనేది మనం ఏండ్ల నుంచి వాడతారు చాలామంది అది డయూరిక్గా పనిచేస్తుంది ఎక్సెస్ వాటర్ను బాడీలోకి వెళ్ళి తీసేస్తుంది బార్లీ గింజలతోనే మేము ఒక పిండి చేసాం దాంతోనే రో రోటీ రోటీ చేస్తాం మా సెంటర్లో బార్లీ చపాతి చేస్తాము చాలా ఈజీ ఇంకోటి ఏమో బార్లీ రవ్వ కూడా ఉంది మాతోన బార్లీతోనే రవ్వ కూడా డెవలప్ చేస్తాము దీంతోనే మేము కిచిడీ లాగా చేస్తాం ఉపుమాలాక కిచడీ లాగా వెజిటబుల్ చేస్తాం ఆఫ్టర్నూన్ ఏమో బార్లీ దలియా అంటాం ఇది ఇస్తాము నైట్ ఏమో బార్లీ రోటీ ఇస్తాం ప్లస్ ఆల్ వెరీ ఎఫెక్టివ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు కిడ్నీ పేషెంట్స్కి ట్రై చేసేస్తే వాళ్ళే టెస్ట్ చేసుకోవచ్చు ఒక వన్ మంత్ లోపడే తెలిసిపోతుంది రిజల్ట్ తెలుస్తుంది అండ్ ఇట్ ఈస్ అవైలబుల్ మీరేం లేదు మా దగ్గర రాకుండా బార్లీ గింజలు తీసుకొని గ్రైండర్లో గ్రైండ్ చేసుకొని రోటీ చేసుకోవచ్చు అండ్ దిస్ ఇస్ బార్లీ రవ్వ వెరీ వెరీ ఎఫెక్టివ్ అసలు రైస్ చపాతి మానేసేస్తే దీంతో దలియా చేసుకోవచ్చు ఎనీథింగ్ వీ కెన్ మేక్ వెరీ వెరీ ఎఫెక్టివ్ అమ్మ ఇంకోటి ఏంటంటే కిడ్నీ పేషెంట్స్కి మేము ఒక డికాక్షన్ ఇస్తాం ఆ డికాక్షన్ వాటర్ బదులు ఈ డికాక్షనే తాగమంటాం ఇది చాలా ఇంపార్టెంట్ మన ప్రేక్షకులందరూ కొంచెం జాగ్రత్తగా వినేసి చూసుకోవాలి ఇది ఏమని అంటే గోకురు ఇది రామ్ లాగా పనిచేస్తుంది దీన్ని తెలుగులో పల్లెరికాయ అంటారు ప్రతి ఊర్లో దొరుకుతుంది ప్రతి పల్లెటూరులో దొరుకుతుంది దీన్ని చూడరు మేము చాలా రీసెర్చ్ చేశాము ట్రై చేసాము లక్షల మందికి ఎక్స్పెరిమెంట్ చేసాము సైంటిఫిక్ పేపర్స్ కూడా వ్రాసాము దీని మీద గోకురు మీద ఓకే గోకురు అంటే పల్లీరకాయకాయ ఇది నేను ఒక ఒక లీటర్ వాటర్లో ఇది రెండు చెంచాలు ఇది గిలాయ అంటారు దీన్ని చిప్పదిగ అంటారు ఇది ఒక చెంచా ఒక చెంచా బార్లీ గింజలు ఒక చెంచా ఇది క్వాత్ అంటాం వృక్షదోష్ క్వాత్ ఇది ఒక రెండు చెంచాలు ఇది ధనియాలు ఒక రెండు చెంచాలు జీలకర్ర ఒక చెంచా సోంపు ఒక చెంచా ఇవన్నీ ఒక లీటర్ వాటర్లో నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ బాయిల్ చేసేసి దాన్ని ఫిల్టర్ చేసేసి పేషెంట్కు స్టీల్ బాటిల్లో పోసేసుకొని దినమంతా తాగమంటాం వాటర్ బదులు ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒక గ్లాస్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒక కప్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్ కంటిన్యూస్లో మన కిడ్నీస్ మీద పనిచేస్తుంది ఏదైతే క్రియాటనైన్ ఎక్కువ ఉందో క్రియాటైన్ తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయిపోతుంది కిడ్నీ జిఎఫ్ఆర్ పెరిగిపోతుంది పేషెంట్ జనరల్ హెల్త్ పెరిగిపోతుంది ఇంప్రూవ్ అవుతుంది వాపు తగ్గుతుంది స్వెల్లింగ్ తగ్గుతుంది వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది పేషెంట్ ఒక త్రూ ఒక ఫోర్ త్రీ ఫోర్ డేస్లోనే పేషెంట్ ఫీల్ వెరీ కంఫర్టబుల్ ప్లస్ మా మా హాస్పిటల్లో మేము కిడ్నీ రీజునబేషన్ థెరపీ అని ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ చేస్తాం పేషెంట్కి ఒక రోజు ఒక సిక్స్ అవర్స్ ట్రీట్మెంట్ ఉంటుంది ఫస్ట్ మేము పంచకర్మ ట్రీట్మెంట్ చేస్తాము మాతో ఒక సోనా రూమ్ అని ఒక రూమ్ డెవలప్ చేస్తాం దానిలో అన్ని హర్బ్స్ ఉంటాయి ఒక పదిహేను నిమిషాలు పేషెంట్ అక్కడ కూర్చోబెడతాం జస్ట్ కాట్ మీద అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది కూర్చోబెడితే ఒక లీటర్ చెమట బయటకు వచ్చేస్తుంది జస్ట్ కూర్చోవాలంతే ఆ చెమట వల్ల టాక్సిన్స్ పోతాయి కరెక్ట్ అమ్మా అదే దాని పేషెంట్ బట్టి కూర్చోవాలి అంతే దట్స్ రైట్ అని హర్బ్ హర్బ్స్ వేస్తాం సో ఆ హీట్ వల్ల క్రియాటిని తగ్గుతుంది యూరియా తగ్గుతుంది బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని తగ్గుతుంది అదొక డయాలిసిస్ మిషన్ లాగా పనిచేస్తుంది నేచురల్ డయాలిసిస్ లాగా పనిచేస్తుంది దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు రియాక్షన్స్ లేదు ఏం ప్రాబ్లం లేదు సో ఈ ట్రీట్మెంట్ చేస్తాము కిడ్నీ ప్యాక్ చేస్తాము ఒక టబ్బులో పసుపు పసుపు ఇంకా హర్బ్స్ వేసేసి పేషెంట్ ఒక రన్ బెన్ అరగంట సేపు టబ్బులో పండబెట్టేస్తాం అప్ టు కిడ్నీస్ వరకు దానివల్ల కిడ్నీ రిజనివేట్ అవుతుంది కిడ్నీ ప్యాక్ ఇస్తాము కిడ్నీ బస్తీ చేస్తాము ఆక్యుప్రెషర్ చేస్తాము ఫుట్ మసాజ్ చేస్తాము అబ్బయంగం చేసేస్తాము సో డిఫరెంట్ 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 ట్రీట్మెంట్ ఒకటే ట్రీట్మెంట్ వల్ల కిడ్నీ ప్రాబ్లం అనేది తగ్గదు మోస్ట్ టబన్ ప్రాబ్లం మన బాడీలో ఏంటంటే నెఫ్రాన్ అండ్ న్యూరాన్ నెఫ్రాన్ ఈజ్ అ కిడ్నీ న్యూరాన్ ఈజ్ అ బ్రెయిన్ తగ్గదు ఏదా ఏ ట్రీట్మెంట్కైనా తగ్గుతుంది సో మా మల్టిపుల్ ట్రీట్మెంట్ చేస్తున్నాం కాబట్టి మాకు కాబట్టి రిజల్ట్స్ బాగా వస్తున్నాయి ప్లస్ పేషెంట్కి అన్నిటికన్నా ఇంపార్టెంట్ మా వెల్నెస్ సెంటర్లో డైట్ అమ్మ పేషెంట్స్కి ఏంటంటే ఇది ఈ జ్యూస్ ఇస్తాము మొక్కబుట్ట దీన్ని ఏమంటారంటే కాన్ సిల్క్ అంటారు ఇది జనరల్గా మనం దీన్ని పడేసేస్తాం మేము ఒక యాభై గ్రాములు ఇది కాన్ సిల్క్ తీసేసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసేసి బాయిల్ చేసి హండ్రెడ్ ఎంఎల్ టు ఫిఫ్టీ ఎంఎల్ అయినాక రోజు ఒకసారి రెండు సార్లు తీసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది క్రియాటన్ తగ్గుతుంది జనరల్ వెల్ బీయింగ్ పెరిగిపోతుంది యూరిన్ అవుట్పుట్ కూడా బాగా వస్తుంది జనరల్ గా అందరు అందు గురించి మీరు ప్రతి ఒక్కరు ఏంటంటే బుట్ట కొన్నప్పుడు ఇంట్లో కిడ్ నాన్ కిడ్నీ పేషెంట్స్ కూడా సైడ్ ఎఫెక్ట్ లేదు బుట్ట కొన్నప్పుడు మొక్కబుట్టేసి బుజ్జుట్టు పడేయకుండా సాయంకాలం టీవర్ ఇది తాగండి వాటర్ చేసి వాటర్ బాయిల్ చేసేసి డికాక్షన్ లాగా చేసేసి తీసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయిపోయింది నాట్ ఓన్లీ కిడ్నీ ఫంక్షన్ జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఒక పేషెంట్కు స్కిన్ ప్రాబ్లం ఉండే ఈ కాన్సిల్కి వల్ల సూర్యాసిస్ ప్రాబ్లం ఉండే స్కిన్ ప్రాబ్లమ్స్ చాలా ఎగ్జిమాస్ ఉండే ఒట్టి కాన్సిల్తో ఎక్స్పెరిమెంట్ చేసాము ఆ పేషెంట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత డాక్టర్ గారు నేను ఏం చేయలేదు ఇది ఒక్కటే చేస్తానో చాలా ఇంప్రూవ్మెంట్ అయింది అంటున్నారు చూపించే చాలా బెటర్ ఇంకోటి ఏంటంటే మేము ఒక గ్రీన్ జ్యూస్ కూడా ఇస్తాం పేషెంట్స్కు ఇంకోటి కిడ్నీ పేషెంట్స్కి రోజు చట్నీ ఇస్తాం ఓన్లీ పుదీనా చట్నీ పుదీనా ఓన్లీ పుదీనా మార్నింగ్ ఒకసారి ప్లస్ కొత్తిమీర ఇదో ఇదేమో కొరియాండర్ కొరియాండర్ అనేది కిడ్నీ క్లెన్జింగ్ లాగా పనిచేస్తుంది నార్మల్గా కూడా మీరు టీ తాగాలన్నప్పుడు సాయంకాలం ఒక బంచ్ కొత్తిమీర వాటర్లో వేసి బాయిల్ చేసేసి డికాక్షన్ చేయడం వల్ల కిడ్నీ క్లీన్ అవుతుంది సో కొత్తిమీర ప్లస్ ఇదేమో పుదీనా పుదీనా ఇదేమో కరేపాకు కరేపాకు కరేపాక్ యూ కెన్ మేక్ ఎ చట్నీ ఆల్సో విత్ దిస్ చట్నీ తీసుకోవడం ప్రతి ఇంట్లో ఉంటుంది దీనివల్ల దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు ప్లస్ ఇంకోటి బీపీ ఉన్న వాళ్ళకి ఒకటి రామానం లాగా పనిచేస్తుంది ఎవరికైతే బీపీ ఉందో ఇంత బంచ్ కరేపాక్ ఇది కర్రేపాక్ మామూలుగా మనం స్మెల్ గురించి టేస్ట్ గురించి ఫ్లేవర్ గురించి వాడతాం మేము బీపీ పేషెంట్స్కు ఓ బంచ్ కరివేపాకు వాటర్ వేసేసి బాగా బాయిల్ చేసి ఒక గ్లాసు సగం గ్లాస్ అయిన తర్వాత రోజు రెండుసార్లు తీసుకుంటే ఒక టెన్ డేస్ లోపలనే చాలా మంది బీపీ తగ్గుతుంది డాక్టర్ టాబ్లెట్ తగ్గించాలా తగ్గించాలా అంటున్నారు మేము మానిటర్ చేస్తున్నాం చేసేసి స్లోగా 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 తగ్గించేస్తున్నాం దీనివల్ల ప్రతి ఇంట్లో ఉండేది సో యూ కెన్ ట్రై కొత్తిమీర్ పుదీనా కరేపాక ఆల్సో దే కెన్ యూస్ మోస్ట్ కిడ్నీ వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కొత్తి కొత్తిమీర కొత్తిమీర ఈజ్ హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ పనిచేస్తుంది ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన అందరికి అందరికీ మనకు తెలిసిందేది బూర్ది గుమ్మడికాయ ఇది మనకి ఏంటంటే కిడ్నీ ఫ్లష్ చేస్తుంది ఇది ఏంటంటే బాడీలో ఒక అమృతం లాంటి లాగా పనిచేస్తుంది బూర్ది గుమ్మడికాయ సో ఇట్ హ్యాస్ సో మెనీ ప్రాబ్లమ్ సో మెనీ చాలా ప్రాబ్లమ్స్కు తగ్గిస్తుంది హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతుంది కిడ్నీ ప్రాబ్లం తగ్గుతుంది స్కిన్ ప్రాబ్లం తగ్గుతుంది వీక్నెస్ తగ్గుతుంది బాడీ ఇమ్యూనిటీ పెరుగుతుంది బాడీ రిజునవేషన్ పెరుగుతుంది సో జస్ట్ అమృతం చాలా మంది తెలియదు అసలు దీని వల్ల సో ఇదేంటంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ తీసుకోవచ్చు కిడ్నీ పేషెంట్ మా హాస్పిటల్లో అయితే దీంతో మేము కర్రీ చేస్తాం బూడి దిగుమా బూడి కర్రీ చేసేస్తాము రా పప్పయ్య కచ్చి పప్పయ్య తింటారు మామూలు దగ్గర పప్పాయ కచ్చి పప్పాయ అంటారు రా పప్పయ్య ఆ పప్పాయతో కూడా మేము కర్రీ చేసేస్తాం దానివల్ల కిడ్నీ పేషెంట్స్ చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది టేస్ట్ ఉంటుంది హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది సో మన ప్రేక్షకులకు ఇది ఈ బూడిద గుమ్మడికాయ కర్రీ కానీ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానీ చేయడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ప్లస్ ఇంకోటి మేము ఈ కిడ్నీ పేషెంట్స్కు ఈ కొత్తిమీర ఉంది కదమ్మ కొత్తిమీరతో కొత్తిమీర ఒకటి తినలేరు ఎందుకంటే కిడ్నీ పేషెంట్స్కి సాల్ట్ ఇవ్వం మేము సాల్ట్ అవసరం సాల్ట్ లేకుండా మేమేం చేస్తాం ఈ కొత్తిమీర చట్నీలో కొంచెం పైనాపిల్ యాడ్ చేస్తాం టేస్ట్ గురించి బికాస్ సాల్ట్ ఉండదు కాబట్టి పేషెంట్స్కి తినలేరు ఈ ఫీల్ అన్కంఫర్టబుల్ చట్నీలో రోజు మనం ఒకరోజు యాపిల్ యాడ్ చేస్తాం ఒకరోజు జామకాయ యాడ్ చేసేస్తాం ఒకరోజు పైనాపిల్ యాడ్ చేసేస్తాం సో దట్ పేషెంట్స్ ఫీల్ మచ్ బెటర్ టేస్ట్ ఆల్సో ఇంపార్టెంట్ వాళ్ళకి సాల్ట్ ఉండదు కాబట్టి ఈ కాంబినేషన్ లో టేస్ట్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది మా వెల్నెస్ సెంటర్లో అట్లీస్ట్ లంచ్ గురించే చాలా మంది కిడ్నీ పేషెంట్ వస్తారు లంచ్ చేయడానికి ఎందుకంటే బికాస్ లంచ్ ఇస్ లైక్ ఎ మెడిసిన్ మా కిడ్నీ పేషెంట్స్ ఇంకోటి ఏంటంటే మందులు స్కిప్ చేయాలి అంటే ఇలాంటి ఆనియన్ ఆల్సో కిడ్నీ పేషెంట్స్ ఇస్తాం మేము ఆర్నియన్ కర్రీ చేస్తాం ఆర్నియన్ సలాడ్ చేసేస్తాము ప్లస్ కిడ్నీ పేషెంట్ సాల్ట్ వాడము కాబట్టి మేము ఉసిరికాయ వాడతాం కిడ్నీ కిడ్నీ పేషెంట్స్కు సో మావన్నీ ఏంటంటే నేషనల్ కదమ్మా హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడాలి డయాలసిస్ అంటే సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ హాస్పిటల్లో పడుకోవాలి పెయిన్ఫుల్ మళ్ళీ ఎక్స్పెండిచర్ స్ట్రెస్సు మళ్ళీ వీక్నెస్ ఉంటుంది మా అవర్ ఆల్ నేచురల్ మెడిసిన్స్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఏమన్నీ ట్రై చేసుకోవచ్చు లేని వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు నష్టం లేదు ఇంకోటి ఏంటంటే మేము ఒక కిడ్నీ ప్యాక్ అని ఒకటి డెవలప్ చేసాము మన ప్రేక్షకులకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తానమ్మా ఇది చాలా ఇంపార్టెంట్ ఇది ఇది హాట్ వాటర్ రెండు బ్యాగ్స్ ఉంటాయి ఒక దానిలోనేమో వామ్ వాటర్ వామ్ వేడి నీళ్ళు ఒక దానిలోనేమో చల్లనీళ్ళు ఒక ఒక సైడ్ వేడి ఒక సైడ్ చల్ల ఉండడం వల్ల కిడ్నీ ఏదైతే పనిచేస్తులేదో దాన్ని కిడ్నీని స్టిమ్యులేట్ చేస్తుంది రిజన్వేట్ చేస్తుంది మేము లక్షల మంది పేషెంట్స్కు ట్రై చేస్తాము ప్రేక్షకులు కూడా చూపిస్తాము ఇదేమో హాట్ హాట్ వాటర్ ఏమో బ్యాక్ సైడ్ కోల్డ్ వాటర్ ఏమో ఫ్రంట్ సైడ్ తర్వాత మేము రెండు క్లాత్స్ డిజైన్ చేసాము పేషెంట్కి ఇస్తున్నాము ఇదేమో కాటన్ క్లాత్ ఇదేమో వెల్ వెట్ క్లాత్ ఫస్ట్ ఏంటంటే కాటన్ క్లాత్ను ఇలా ఇలా ర్యాప్ చేసేసుకోవాలి ఇలా ఇదేమో కాటన్ క్లాత్ కాటన్ క్లాత్ను మనం కట్టుకునేటప్పుడు వాటర్లో ముంచాలి ముంచేసి జస్ట్ వాటర్ చేసి వెట్ క్లాత్ వెట్ క్లాత్ ఫస్ట్ బ్యాక్ సైడ్ ఏమో హాట్ వాటర్ బ్యాగ్ ఫ్రంట్ సైడ్ ఏమో కోల్డ్ వాటర్ బ్యాగ్ ఈ కాటన్ క్లాత్ ను వాటర్ లో తడిపేసేసి వాటర్ తీసేసి ఇలా ర్యాప్ చేసుకోండి ఇలా ర్యాప్ చేసుకున్న తర్వాత పైన నుంచి మళ్ళీ బ్లాంకెట్ క్లాత్ ఈ క్లాత్ ఇలా క్లాత్ మొత్తం ర్యాప్ ఓకే సో ఇప్పుడు ఏంటంటే ఒక సైడ్ ఏమో హార్ట్ ఒక ట్రేస్ ఏమో కోల్డ్ ఇవన్నీ కిడ్నీ చేస్తుంది ఇవన్నీ పేషెంట్స్ మినిమం ఒక ఇంట్లో కూడా చేసుకోవచ్చు మతం అన్ని రెడీ ఉన్నాయి ఫార్టీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ చెప్తున్నాం పేషెంట్స్ మార్నింగ్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈవినింగ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది క్రియాటింగ్ తగ్గుతుంది జిఎఫ్ఆర్ పెరుగుతుంది విరిన్ అవుట్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అయితే దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు నాచురోపతి ట్రీట్మెంట్ అమ్మ చాలా మంది కిడ్నీ క్రానిక్ డిసీజెస్ కానీ అక్యూట్ సింటమ్స్ కానీ వస్తూ ఉంటాయి కదా సో అన్నిటి కూడా ఈ పద్ధతిలో లో సాల్వ్గా మేము ఆల్మోస్ట్ పేషెంట్ పాయింట్ ఫైవ్ ఉంది ఆమె యూఎస్ఏ ఫ్లోరిడా నుంచి వచ్చింది డాక్టర్స్ అక్కడ చెప్పారంట ఏ మార్గం లేదు అమెరికాలో ఓన్లీ యో టు గో ఫర్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చెప్పారు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ దొరకాలి డబ్బులు మళ్ళీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత కూడా అది సెట్ అవుతుందా లేదో తెలియదు వీ డోంట్ నో సమ్ టైమ్స్ ఇట్ రిజ ట్రాన్స్ప్లాంట్ అయినాక కూడా ఇట్ మే రిజెక్ట్ ఆల్సో కాబట్టి మా దగ్గర ఉండి ఒక ట్వంటీ డేస్ ఉందమ్మా ట్వంటీ డేస్లో ఆమెకు యోగా చేయించాము ట్రీట్మెంట్స్ ఒక ఫిఫ్టీన్ డేస్ మేము కిడ్నీ రిజనవేషన్ ట్రీట్మెంట్ చేసేసాము తర్వాత టెస్ట్ చేస్తే లెవెన్ పాయింట్ నుంచి ఆమెకు ఎయిట్ పాయింట్ ఫోర్ వచ్చింది షీ వాజ్ వెరీ వెరీ హ్యాపీ ట్వంటీ డేస్లోనే ఆమె జనరల్గా మేము వన్ మంత్ అంటాము కానీ ఆమె ఆమె ఏంటంటే రోజు కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చూపిస్తాం కిడ్నీ యోగా ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చూపిస్తాం ఆమె టూ అవర్స్ చేయమంటే ఫోర్ ఫోర్ అవర్స్ చేసింది ఎందుకంటే ఆమెకు వేరే లేదు డాక్టర్ గారు నేను ఫ్లోరిడా నుంచి వచ్చాను నాకు వేరే పని లేదు ఓన్లీ థింగ్ ఇస్ నా కిడ్నీని నేను సేవ్ చేసుకోవాలి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ లేకుండా నమ్మకంతోనే నేను దగ్గరికి వచ్చాను డాక్టర్ గారు అని మనం చెప్పిన దానికన్నా ఎక్కువ టైం స్పెండ్ చేసింది స్ట్రిక్ట్గా డాట్ అంటే డాట్ ఫుడ్ ఎక్సర్సైజు ట్రీట్మెంటు మా దగ్గర సిక్స్ అవర్స్ ట్రీట్మెంట్ అంటే కరెక్ట్గా డాట్ అంటే ఎయిట్ ఓ క్లాక్ అంటే ఎయిట్ ఓ క్లాక్ వచ్చే వచ్చేస్తుండే సో పేషెంట్ ఇంట్రెస్ట్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ మేము చెప్తాం పేషెంట్ సరిగా చేయలేదు అనుకోండి మేము ఒక మినిమం ఒక త్రీ అవర్స్ కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చూపిస్తాము కిడ్నీ పేషెంట్స్కు ట్రైనింగ్ ఇస్తాము చూపిస్తాము వాళ్ళ మొబైల్లో రికార్డ్ చేసేస్తాము వాళ్ళు చేయాలి దే హ్యావ్ టు డూ ఇట్ సో దిస్ ఈస్ వెరీ ఈజీ అమ్మ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను కిడ్నీ దిస్ ఈస్ కిడ్నీ ప్యాక్ బ్యాక్ సైడ్ ఈజ్ హాట్ వాటర్ బ్యాగ్ ఫ్రంట్ సైడ్ కోల్డ్ వాటర్ బ్యాగ్ ప్రాబ్లం ఉన్నాకి కూడా క్యూర్ అయిపోయింది అని చెప్పేసి బిఫోర్ టేకింగ్ ఎనీ డెసిషన్ బిఫోర్ డూయింగ్ గోయింగ్ సపోజ్ డాక్టర్ గారు మీకు డయాలిసిస్ చెప్పారు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చెప్పారు అట్లీస్ట్ టేక్ ఏ సెకండ్ ఒపీనియన్ మేమైతే ఆపరేట్ చేయము సర్జరీ చేయము అండ్ ఇట్ ఈస్ నాట్ టూ ఎక్స్పెన్సివ్ ఆల్సో అవన్నీ నేచురల్ పద్ధతిలో కాబట్టి ప్రతి ఒక్కరు ఒకసారి సెకండ్ ఒపీనియన్ లాగా మా దగ్గరికి రావాలి వచ్చేసి సలహా తీసుకోండి వెజిటబుల్స్ ఆల్సో ప్లేస్ వెరీ ఇంపార్టెంట్ అమ్మా యాక్చువల్గా ఏదంటే ఎవ్రీ ఫుడ్ ఈ హ్యావింగ్ అసిడిక్ అండ్ అవర్ బాడీ పిహెచ్ బ్లడ్ పిహెచ్ఎస్ సెవెన్ పాయింట్ ఫోర్ మనం ఏ ఫుడ్ తీసుకున్నా చూడాలి విచ్ ఇస్ ఎసిడిక్ అండ్ ఆల్క్లైన్ ఆల్క్లైన్ ఫుడ్ తీసుకోవడం వల్ల నాట్ ఓన్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లమ్స్ రావు సో మనం ఏంటంటే ఎసిడిక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటాం సో దానివల్ల అదర్ ప్రాబ్లమ్స్ ఆల్సో మే ఛాన్సెస్ ఆఫ్ కమింగ్ కాబట్టి ఫుడ్లో ఆల్కలైన్ ఫుడ్ ఎక్కువ తీసుకోండి జస్ట్ గూగుల్లోకి వెళ్తే ఆల్కలైన్ ఫుడ్ అంటే యూ గెట్ ఆల్ ద చాట్ హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చొని ఆల్కలైన్ ఫుడ్ చార్ట్ తీసేసుకొని కిచెన్లో పేస్ట్ చేసుకోండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టేక్ ఆల్కలైన్ ఫుడ్ థర్టీ పర్సెంట్ టేక్ ద యాసిడిక్ యాసిడిక్ ఫుడ్ తీసుకున్నా పర్లేదు సో ఇది చాలా ఇంపార్టెంట్ మన ప్రేక్షకులకు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్ట్ ఫైవ్ హండ్రెడ్లో అమెజాన్లో దొరుకుతుంది ఎనీవే ఎనీ స్టీల్ షాప్లో కూడా దొరుకుతుంది దీన్ని వెజిటబుల్ స్టీమర్ అంటారు वेजिटेबल स्टीमर्मो हाट वाटर पेयले पोसे दीनों वेजिटी ऐक्चुअल किडी वर्डक दिस्ल वेरी वेरी गुड दिश रेड कैप यकम दिस्ज ब्रकोली आलो पेटे जस्ट इक इला मूत पे मैं कोजिटब स्टीमता है वेरी टेस्ट आलो वेरी न्यूट्रिशन आलो सो मैं प्रेक्षक చూపిస్తున్నాను ఈజీ ఉంటుందమ్మా ఇంకొకటి ఏంటంటే కిడ్ ఒక వంద సంవత్సరాల నుంచి కిడ్నీ పేషెంట్స్కు మన రామాయణ మహాభారతం నుంచి వస్తుంది ఈ రావి ఆకు వేపాకు ఓకే మన ఇది ప్రతి గుడిలో ఉంటుంది రావి చెట్టు ఉంటుంది మనం ప్రతి దగ్గర కూడా వేపాకు ఉంటుంది మనం దీనికి రెండింటికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు వీ డి నాట్ స్పెండ్ ఎనీ మనీ మేము ఒక లక్షల మందికి ట్రై చేసాము ఒక ఐదు వేపాకు ఆకు ఒక మూడు రావి ఆకు ఇది ఒక థర్టీ ఎంఎల్ఓ ఫార్టీ ఎంఎల్ఓ వాటర్ పోసి గ్రైండ్ చేసి మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల ఒక టూ మంత్స్లో ఆల్మోస్ట్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ లోపడి అలాంగ్ విత్ మై ట్రీట్మెంట్స్ మా వెల్నెస్ సెంటర్కి వచ్చేసి ఆ ట్రీట్మెంట్తో పాటు డికా ఈ కాడ ఇచ్చాము దానివల్ల మంచి రిజల్ట్స్ ఉంటుంది ఐదు వేపాకులు ఆకులు మూడు రావే ఆకులు జస్ట్ ఒక థర్టీ ఎంఎల్ ఫార్టీ ఎంఎల్ వేసి గ్రైండ్ చేసి దాన్ని ఫిల్టర్ చేసేసి తాగమంటున్నాను మంచి రిజల్ట్ ఉంది వెరీ వెరీ ఎఫెక్టివ్ వాళ్ళు వాళ్ళు బిఫోర్ టెస్ట్ చేసుకోండి తర్వాత టెస్ట్ చేసుకోండి ఈజీగా వాళ్ళకు తెలుస్తుంది అండ్ వన్ షూ ట్రై ఒకళ్ళ క్రియేట్ మనకు సడన్గా పెరిగి డౌట్ వచ్చింది రిపోర్ట్ ఎక్కువ ఉంది అనుకోండి ఫస్ట్ థింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ముందు రెండు ట్రై చేయండి ట్రై చేసి మమ్మల్ని అప్రోచ్ కాండి సో దట్ విల్ విల్ టెల్ నేచురల్ వేస్ కదా మా దాని వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు రియాక్షన్ ఉండదు అవర్స్ ఆల్ నేచురల్ వేస్ ఓకే బ్లడ్ ఆల్ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ అంటే చిన్న కూడా ప్రాబ్లమ్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనకు ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాని క్యూ కదా సో ప్రివెన్షన్ ఎలా చేసుకోవాలి ఫస్ట్ కిడ్నీ ప్రాబ్లం దేని వల్ల వస్తుందంటే ఫార్టీ పర్సెంట్ ప్రాబ్లం బికాస్ ఆఫ్ ద బ్లడ్ ప్రెషర్ చాలామందికి బ్లడ్ ప్రెషర్ ఉంటుంది చూపించుకోరు అన్నోటీస్ ఉంటుంది దానివల్ల కిడ్నీ డ్యామేజ్ అవుతుంది ఇంకొక ఫార్టీ పర్సెంట్ ఏమో కంటిన్యూస్గా డయాబెటిక్ ఉంటుంది అప్ డయాబెటిక్ అప్ ఉంటుంది డౌన్ ఉంటుంది ఒకసారి ఇన్సులిన్ తీసుకుంటారు తీసుకోరు ఇవన్నీ కారణాలకు గురించి మనం ప్రతి సంవత్సరం ఒకసారి వేరే టెస్ట్లు చేయించోబాటు కిడ్నీ సింపుల్ ఒక హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ రూపీస్లో కిడ్నీ సీరం క్రియాటినైన్ ప్లస్ యూరిన్ ఎగ్జామినేషన్ ఆ రెండు టెస్ట్లు చేయించడం వల్ల కొంచెం ఐడియా ఉంటుంది ఇంకా బిఫోర్ దట్ మనకు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కూడా మనం టెస్ట్ చేసుకోవాలంటే మనం ఫస్ట్ యూరిన్ వెళ్ళినప్పుడు సెకండ్ టైం ఆ యూరిన్లో బాగా నురుగా వస్తుంది నురుగా వచ్చిందంటే మనకు కిడ్నీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినట్టు సో దే షుడ్ దే షుడ్ లుక్ దెన్ ఇఫ్ దే ఫీల్ అలా తెలిసిందనుకోండి ఇమ్మీడియట్గా ప్రాబ్లమ్స్టార్ట్ యూరిన్లో ప్రోటీన్ వెళ్ళడం వల్ల నూరుగా వస్తుంది అది ఫస్ట్ సింటమ్ ఆఫ్ కిడ్నీ డ్యామేజ్ కిడ్నీ అనేది సైలెంట్ కిల్లర్ తెలియదు మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత బయటకు రకాల పేషెంట్ అన్ని డ్యామేజ్ అయిపోతుంది సో క్రియాటిన్ అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ సైడ్ చాలా హార్మోన్స్ ఉంటాయి చాలా మొత్తం కిడ్నీ అంత డ్యామేజ్ అయినంత బయటకు వస్తుంది సో బై ద టైం ఆ డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ రివర్స్ చేయడానికి అలోపతిక్లో అయితే ప్రపంచంలో దీనికి ట్రీట్మెంట్ లేదు బట్ మా వెల్నెస్ సెంటర్లో మేము పేషెంట్స్ కిడ్నీ పేషెంట్స్కు క్రియాటన్ తగ్గిస్తున్నాము జిఎఫ్ఆర్ ఇంప్రూవ్ చేస్తున్నాము సిమ్టమ్స్ తగ్గుతున్నాయి దే ఆర్ ఫీలింగ్ బెటర్ ఓన్లీ థింగ్ ఇస్ కొంతమందికి ఫిఫ్టీన్ డేస్లో తగ్గుతుంది కొంతమందికి వన్ మంత్లో తగ్గుతుంది కొంతమందికి టూ మంత్స్లో తగ్గుతుంది చాలామంది మన గుంటూని ఒకతను వచ్చాడు డయాలిసిస్ చేసుకుంటున్నాడు అతను వారముకు మూడు సార్లు చేస్తున్నారు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ మా హాస్పిటల్లో ఉన్నాడు వారంకు మూడు సార్లు నుంచి వారముకు రెండు సార్లు రెండు సార్ల నుంచి ఒకసారి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకుంటున్నాడు సో మేము ఆన్లైన్ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాము అంటే మా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా డౌట్స్న హెల్ప్ చేస్తాము సో దస్ట్ ట్రై అట్లీస్ట్ వారంకు మూడు సార్లు డయాలిసిస్ బదులు వారంకు రెండు సార్లు వారంకు ఒకసారి అయినా దే ఫీల్ బెటర్ జనరల్ హెల్త్ బెటర్ ఉంటుంది వీక్నెస్ తగ్గుతుంది ప్రతి ఒక్కరు దే షుడ్ ట్రై అవర్ వెల్నెస్ అండ్ సపోజ్ ఇఫ్ దే ఫైండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ దే ఫైండ్ డౌట్ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా బిఫోర్ గోయింగ్ ఫర్ డయాలిసిస్ మాతో సెకండ్ ఒపీనియన్కి రావాలి వచ్చేసి దే షుడ్ ట్రై బికాస్ ఎట్లీస్ట్ న్యాచురల్ మెడిసిన్స్ కదా సో మీరు మా దగ్గర రావద్దనుకోండి అట్లీస్ట్ దే కెన్ ట్రై రావి ఆకు వేపాకు చేయడం వల్ల కూడా కొంచెం తగ్గుతుంది ప్లస్ మెయిన్ అంటే మా ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ చేస్తాం మా వెల్నెస్ సెంటర్లో కిడ్నీ మసాజ్ చేస్తాము కిడ్నీ ప్యాక్ ఇస్తాము ఇమర్షన్ బాత్ స్పెషల్ మెడికేటెడ్ కిడ్నీ రూమ్ అని డెవలప్ చేస్తాం ఆ రూమ్లో కూర్చుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుంటే ఒక లీటర్ చెమట వచ్చేస్తుంది సో బాడీ అంతా అదొక డయాలసిస్ న్ న్యాచురల్ డయాలసిస్ లాగా పనిచేస్తుంది సో దిస్ షుడ్ ట్రై సార్ ఇది కిడ్నీ ఆక్యుపేషన్ మ్యాట్ అండి ఇది దీనివల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది మీరు టీవీ చూసేటప్పుడు ఇంట్లో కూర్చున్నప్పుడు పెట్టేసి దీని మీద జస్ట్ కాళ్ళు పెట్టేసా అంతే జస్ట్ కాల్ కొంచెం పెయిన్ ఉంటుంది మెల్లగా ఒక టూ సైడ్స్ ఏమో దీంట్ ఇటు సైడ్ ఒక టూ త్రీ ఇలా ఇలా కాలు మనం ఫుట్ పెట్టాలి పెట్టడం వల్ల మనకు ఆక్యుపెషర్ ఇంప్రూవ్మెంట్ ఆక్యుపెషర్ అయ్యి మన బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కిడ్నీ పాయింట్ ఉంటుంది మన ఫుట్లో అది స్టిమ్యులేట్ అవుతుంది జస్ట్ ఇలా ఇక్కడ స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఇలా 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 దీని మీద పెట్టేసి మెల్లగా ముందు కూర్చొని చైర్ మీద కూర్చొని దీని మీద కాలు పెట్టండి తర్వాత నిలబడండి దానివల్ల చాలా కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది ఇంకోటి ఏంటంటే మేము కిడ్నీ పేషెంట్స్కు మేము ఒకటి ఆకుప్రెషర్ పాయింట్ చూపిస్తున్నాము కిడ్నీ ఆకుప్రెషర్ పాయింట్ మన ప్రేక్షకులు కూడా చూపిస్తాను ఇలా ఇలా పెట్టేసేయాలి ఇలా పెట్టేసి ఇక్కడ కిడ్నీ పాయింట్ ఉంది ఇక్కడ ఇలా రోజు తినకముందు మార్నింగ్ ఒక థర్టీ టైమ్స్ ఆఫ్టర్నూన్ థర్టీ టైమ్స్ నైట్ థర్టీ టైమ్స్ ఆకుప్రెషర్ చేయడం వల్ల మన కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయితే దిస్ అకుప్రోచ్ సైన్స్ మళ్ళీ ఈ సైడ్ కూడా ఇలా ఇలా పెట్టండి ఇలా పెట్టిన తర్వాత ఇలా ఇలా వన్ టూ త్రీ ఫోర్ మధ్యలో పాయింట్ ఇక్కడ ముందు ఇలా పెట్టాలమ్మా ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఇలా వన్ కొంచెం పెయిన్ఫుల్ వస్తుంది ఫస్ట్ టైం నర్వ్ ఉంటుంది ఆ నర్వ్ అనేది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది సో రోజు ఒక మేము ఏం చెప్తున్నాం మార్నింగ్ తినక ముందు ఒక థర్టీ టైమ్స్ మధ్యాహ్నం తినక ముందు థర్టీ టైమ్స్ నైట్ దానివల్ల సో వాళ్ళు ఏదంటే ఇంటిగ్రేటెడ్ ఒక అన్ని రకరకాల ట్రీట్మెంట్ చేయడం వల్లనే ఇది ఇలా దిస్ ఇస్ అప్పుడు ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము దీ కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఇలా పెట్టడం వల్ల మేము యోగా చెప్పేటప్పుడు ఇలా పెడతాం సో ఆర్ సో మెనీ వేస్ వీఆర్ డూయింగ్ ఒక్క మార్గం చేయడం లేదు హండ్రెడ్ వేస్తోనే మేము కిడ్నీని సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇట్లా ఆకుప్రెషర్ చేస్తాము నిస్ట్రోపతి చేస్తాము హోమియోపతికి మేము జర్మనీ నుంచి మెడిసిన్ ఇంపోర్ట్ చేస్తాము కిడ్నీ వాళ్లకు స్పెషల్ డ్రాప్స్ ఇంపోర్ట్ చేస్తాము అది ఇస్తాము ఆకుపంజబ్ చేస్తాము డైటు సో మెనీ వేస్ వల్ల కిడ్నీ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది ఓకే సార్ మీ దగ్గర చూస్తుంటే నిజంగానే నాచురల్ వేస్ లో ట్రీట్మెంట్ ఉంటుంది అట్ ద సేమ్ టైం హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది అండ్ పర్సనలైజ్డ్ కేర్ కూడా కనిపిస్తుంది అవును పర్సనలైజ్డ్ కేర్ కూడా ఉంటుంది డెఫినెట్ గా దన్ సర్ థాంక్యూ సో మచ్ అండ్ నిజంగానే ఇలాంటి సర్వీసెస్ గాని చాలా మంది తెలియాలి ఎందుకంటే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ మీరు చెప్పినట్టుగా చాలా సైలెంట్ డిసీజ్ లాగా డెవలప్ అవుతుంది అది ఎంత వరకు దారి తీస్తుందో మనకు తెలియదు మా వెల్నెస్ సెంటర్ మా డాక్టర్ గుప్తా సెంటర్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ సికింద్రాబాద్ న్యూ బైన్ ఉంది అనురాధ టింబో డిపో ముందు దగ్గర ఉంది సో ఎనీ టైమ్ మా ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యేది మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ ఎయిట్ వరకేమో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం కన్సల్టేషన్స్ మాత్రం మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు చూస్తాం సెవెన్ డేస్ అరౌండ్ వరల్డ్ హైదరాబాద్ థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ గుప్తాస్ వెల్నెస్ సెంటర్ ఇలాంటి సర్వీసెస్ చాలా మందికి అందించి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటినీ పోగొట్టాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండ్ ఫర్ వీడియోస్ ప్లీజ్ ప్లీజ్ టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 డ్రీమ్

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.